నాగలుప్పలపాడు మండలం ఓబన్నపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సంతనూతలపాడు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు బిఎన్ విజయ్ కుమార్ కు ఘనస్వాగతం పలికారు. అనంతరం వైసీపీ నుంచి మాజీ సర్పంచ్ వక్కింటి శ్రీనివాసరావు, మండవ ప్రసాద్, పోలినేని సింగారావు బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో టీడీపీలో చేరారు. వారితో పాటు మరో 20 కుటుంబాలకు చెందిన నాయకులకు టీడీపీ కండువా వేసి బిఎన్ విజయ్ కుమార్ పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో మండల మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి, మండల పార్టీ అధ్యక్షులు తెల్లా మనోజ్ కుమార్, గుమ్మడి సాయిబాబా, దివి పున్నారావు, మండల మాజీ జెడ్పీటీసీ షైక్ కాజావలి, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మి వరప్రసాద్, గ్రామ పార్టీ అధ్యక్షులు కట్టా అంజయ్య, సర్పంచ్ అబ్బాయి పోలినేని చలపతి తదితరులు పాల్గొన్నారు.
అందరూ ముందుకు రావాలి, ప్రచారం ముందుకు రావాలి అందరూ. వాహనం ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
చిన్న గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలాగే ఈరోజు పార్టీలో ఆహ్వానించినటువంటి పెద్దలు ఒక్కింటి శ్రీనివాసరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను.
సందర్భంగా ప్రచార భాగంలో భాగంగా మన ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారు ఈ గ్రామానికి ప్రచార నిమిత్తం రావడం జరిగింది. దానిలో భాగంగా ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండి కొద్ది కాలంగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి మా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చేదానికి, ఈ రాష్ట్రం సమైక్యంగా అభివృద్ధి చెందేదానికి, సమగ్రాభివృద్ధి చెందేదానికి భాగంగా వారు కూడా ఆ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో చేరి బిఎన్ విజయ్ కుమార్ గారికి సంపూర్ణ మద్దతు ప్రకటించే విధంగా వారితో మాట్లాడి ఈనాడు ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. అందువలన ఒకప్పుడు ఈ గ్రామం అంటే నాగులపూడిపాడుతో పాటు ఓబన్నపాలెంలో కూడా ప్రత్యర్థి పార్టీ వాళ్ళు ఎవరు కూడా ప్రచారానికి కూడా వచ్చేవాళ్ళు కాదు. అంత పటిష్టమైన తెలుగుదేశం పార్టీకి ఎంతో కంచుకోట లాంటి ఈ గ్రామంలో మళ్ళా ఎంతో శుభపరిణామం. అందరూ కలిసి ఒకే పార్టీకి ఎన్డీఏ కూటమి అభ్యర్థికి బిఎన్ విజయ్ కుమార్ గారికి మద్దతు ఇచ్చేదానికోసం అందరూ కూడా సమైక్యంగా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి తరఫున ఈ గ్రామస్తులకు ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనలో ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు గతంలో జరిగినా కూడా అవన్నీ మనసులో పెట్టుకోకుండా అందరం కలిసి ముందు మన అభ్యర్థి గెలుపు కోసం పనిచేసి ఆ తర్వాత ఈ గ్రామ అభివృద్ధి విషయంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని ఒక ఏకాభిప్రాయంతో మున్ముందు తెలుగుదేశం పార్టీని బలపరుచుకునే విధంగా, అదేవిధంగా మన గ్రామం సంపూర్ణ అభివృద్ధి చెందే విధంగా మనంతా కూడా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించి
15 సంవత్సరాల నుంచి ఇదే నియోజకవర్గంలో ఉంటూ అక్కడ రాజీ లేకుండా పనిచేస్తూ పార్టీకి అతీతంగా అటువంటి వ్యక్తి కోసం మనందరము ఈ గ్రామస్తులందరూ కూడా విజయ్ కుమార్ గారిని అలాగే చంద్రబాబు నాయుడిని మనసులో పెట్టుకొని మిగతా విషయాలు 99% తెలుగుదేశం పార్టీకి ఓటు వచ్చే విధంగా, అలాగే ఈ మండలం ఈ 4 కృష్ణమూర్తి గ్రామాల్లో కూడా మీ పర్యటన ఈ విజయంలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ చివరి
వరప్రసాద్ గారు, దాని తర్వాత మా శ్రీనివాసరావు గారు, ప్రసాద్ గారు, దాని తర్వాత మాజీ మండల పార్టీ ప్రెసిడెంట్ కాజావలి గారు, ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక.
అలాగే మండల ప్రసాద్ గారు, కట్టా సురేష్ గారు,
చూడండి సార్. ఓకే,
అలాగే మండవ చైతన్య గారు, చైతన్య పవన్ గారు, పోలేని కోటయ్య గారు, పోలినేని చంద్రశేఖరం గారు, పోలినేని చంద్రశేఖర ఆంజనేయులు గారు, కట్ట ఆంజనేయులు గారు స్టేజ్ మీద మనం చేస్తున్నాను. పోలినేని రామయ్య గారు, పోలినేని రామయ్య గారు, పోలినేని రంగయ్య గారిని స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాను.
చూడనా
సంతనూతలపాడు నియోజకవర్గ రైతు అధ్యక్షుడు పవన్ గారిని కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. పవన్ గారిని, రాము గారిని కూడా, రాము రండి వీడియో తీస్తున్నాను, మీరు కూడా రండి రాము. ఓకే రాము గారు సార్.
నా చూడనా.
పోలినేని వీరేంద్రనాయుడు గారిని, పోలినేని వెంకట్రావు గారిని ఆహ్వానిస్తున్నాము. గారిని కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాము. పోలినేని రంగయ్య గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. పోలినేని రంగయ్య గారు, శ్రీనివాసరావు గారు, పోలులేని చలపతిరావు, పోలులేని చలపతిరావు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. వెంకన్న, ఒక్కింటి వెంకన్న చేస్తున్నారు. స్టేజ్ మీద రావాలని ఆహ్వానిస్తున్నాం. కట్టా తిని భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నారు గ్రామస్తులు. వచ్చిన వారందరూ కూడా భోజనం ఏర్పాటు చేస్తున్నారు. భోజనం ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి అందరూ భోజనం చేసి మీ గ్రామ
ఈరోజు ఓబన్నపాలెంలో మే 13 జరగబోయే ఎన్నికల ప్రచారము, అదేవిధంగా పార్టీలో చేరుతున్న కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన మండల పార్టీ ప్రెసిడెంట్ మనోజ్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు మాజీ వైఎస్ఆర్సీపీ మండల పార్టీ ప్రెసిడెంటు, మాకు చాలా బాగా తెలిసిన వ్యక్తి పెద్దలు పుల్లారావు గారు, అదేవిధంగా సెక్రటరీ. ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఎన్నో అరాచకాలు జరిగాయి. అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. రాష్ట్ర స్థాయిలో ఒకటి జరిగితే లోకల్ సంతనూతలపాడు లెవెల్లో ఎన్నో ఇబ్బందులు పడిన విషయాలు మనందరికీ తెలుసు. ఈరోజు రాష్ట్ర దృష్ట్యా, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మనందరి కోసం చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని మనందరిలో ఉంది. అందుకని మనం చేయాల్సింది ఏంటంటే, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయకోసం మనందరం ఈరోజు ఇక్కడ కలిసి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకి ఓటేయడానికి సిద్ధపడ్డాం. అదేవిధంగా ఇక్కడ మన ఇద్దరు సోదరులు కూడా అదే పద్ధతి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి, రాష్ట్ర భవిష్యత్తు కోసం పార్టీలో చేరిన వాళ్ళు. సో వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో మనందరం కలిసి పనిచేస్తామని, ఏమి ఇబ్బంది లేకుండా ఈ ఓబన్నపాలెంలో రాబోయే అభివృద్ధి కానీ ఏదైనా కానీ అందరూ కలిసి పనిచేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ, ఎవరైనా కొద్దిగా చిన్నగా తగ్గినా కానీ అవన్నీ చేసేది మన వ్యక్తి కోసం కాదు, మన కోసం కాదు, అది రాష్ట్రాని కోసం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనే కోసం అనేది మనం గుర్తుపెట్టుకుంటే ఏదైనా ఇబ్బంది ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకటి మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటిదంటే, ఇంతకుముందు ఇక్కడ పనిచేసిన వాళ్ళు ఇప్పుడు వచ్చే వాళ్ళు అందరితో కలుపుకొని వెళ్ళి ఎవరికి ఇబ్బంది లేకుండా నేను ముందుకు వెళ్తానని ఈ ఓబన్న పాలెంలో ఇంతకుముందు అనేక అభివృద్ధి పనులు చేశాం. సిమెంట్ రోడ్లు ఎక్కువ భాగం మనమే వేసాం, ఆ తార్ రోడ్డు వేసాం, దాని తర్వాత వాటర్ ట్యాంక్ కట్టాం, ఎన్ని మంచి పనులు చేసాం. రాబోయే కాలంలో ఇంకా ఏమన్నా ఉన్నా కానీ కలిసి పని చేసుకుందామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా పున్నారావు గారు పెద్దలు ఇక్కడ పార్టీలో చేరటం నాకు పార్టీకి ఎంతో సంతోషకరమైన విషయం. వ్యక్తిగతంగా కూడా నాకు చాలా సంతోషం. ఎందుకంటే నా ఫస్ట్ నుంచి నేను సంతనూతలపాడులో రాజకీయాల్లో మొదలుపెట్టినప్పటి నుంచి పూర్ణారావు గారు అన్ని నాకు బాగా తెలుసు. అంటే మొదటి పరిచయమైన కొంతమంది వ్యక్తులలో ఆయన ఒకరు. సో ఆయన గురించి నాకు పూర్తిగా తెలుసు. ఏది చేసినా కానీ ప్రజల కోసం, అభివృద్ధి కోసం అనేది ఆయన ముందుంటాడనే విషయం మనందరికీ తెలుసు. సో అలాంటి మండల నాయకుడే కాకుండా మా సంతనూతలపాటికి ఆయన ఒక పెద్ద నాయకుడు. ఆయన ఇక్కడ పార్టీలో చేరటం మాకు చాలా సంతోషకరమైన విషయం. మేము రాబోయే కాలంలో కూడా ఆయన్ని కలుపుకొని వెళ్ళి మేము ఇచ్చే తగిన గౌరవం ఇస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైనా కానీ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వచ్చే 15-20 రోజులలో ఎలక్షన్స్ ఉన్నాయి. మే 13న చిన్న చిన్న ఇబ్బందులు ఏదన్నా ఉండొచ్చు, అవన్నీ మన కోసం కాదు, ఎవరో పెట్టిన దానికోసం కాదు, అది చంద్రబాబు నాయుడు కోసం మనం తగ్గి ఉండాలి, కలిసిపోవాలనే విషయం మీ అందరికీ గుర్తు చేస్తూ, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే. మీ అందరి ఆదరణ చూస్తూ ఉంటే మన కాన్స్టిట్యున్సీలో కూడా ఊహించని మెజారిటీ నాకు వచ్చే విధంగా ప్రజల్లో ఉందని నాకు అర్థమవుతా ఉంది. అందుకని అందరూ కలిసి పనిచేసి ఇటు రాష్ట్ర అభివృద్ధి కోసం, సంతనూతలపాడు అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకటే ఒకటి, మే 13 ఒక్క ఓటు కూడా పోకుండా మనందరం ఓట్లు వేపించుకోవాలి, బయట ఉన్న వాళ్ళు కూడా తెప్పించుకొని ఓట్లు వేపించుకోవాలని గుర్తు చేస్తూ, ఓబన్పాలెంలో 98% ఓట్లు తెలుగుదేశంకే పడే విధంగా మీ అందరూ కృషి చేయాలని కోరుకుంటూ, అది పడతాయనే నమ్మకం కూడా మా అందరికీ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, పార్టీలో కొత్త చేరిన పెద్దలందరికీ ఇంకొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం.